upi చెల్లింపుల్లో కొత్త మార్పులు ఈ రోజు నుంచే. యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ దేశంలో చెల్లింపుల విధానాన్ని మార్చివేసింది. స్వల్పకాలంలోనే అధిక మంది వినియోగిస్తూ అందరికీ ఫేవరెట్ అయిపోయింది. అయితే ఆర్బీఐ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి కీలక మార్పులు అయితే తీసుకొచ్చిందనమాట. upi ద్వారా చేసే ఆటోమేటిక్ చెల్లింపుల పరిమితిని జనవరి నుంచి లక్షకైతే పెంచుతున్నట్లు ఆర్బీఐ ప్రకటించింది. అయితే ప్రస్తుతం మ్యూచువల్ ఫండ్ల సబ్స్క్రిప్షన్తో పాటు కొన్ని విభాగాలకు ఈ చెల్లింపుల పరిమితి పదిహేను వేలకు అయితే ఉంది. బీమా ప్రీమియం చెల్లింపులు, క్రెడిట్ కార్డు బిల్లుల చెల్లింపులు ఈ పరిమితి అయితే పెంపు వర్తిస్తుందని ఆర్బీఐ తెలిపింది. కార్డులు, ప్రీపెయిడ్ చెల్లింపు పద్ధతులు, యూపీఐలపై ఈ మ్యాంటేషన్లో మ్యాంటేడ్లో కూడా స్టాండింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ప్రాసెసింగ్ సంబంధించి అడిషనల్ ఫ్యాక్టర్ ఆఫ్ అథెంటికేషన్ సడలింపు అయితే ఉంటుందన్నారు. ఇప్పటి వరకు ఆసుపత్రులు, విద్యా సంస్థలు upi ద్వారా ఒకసారి లక్ష వరకు మాత్రమే చెల్లించేందుకు అనుమతి అయితే ఉండేది. ఇకపై దీన్ని ఐదు లక్షలకు పెంచుతున్నట్లు ఆర్బీఐ గతంలో ప్రకటించిందనమాట. ఫలితంగా ఆయా చోట్ల upi ద్వారా భారీ మొత్తం చెల్లించే వెసులుబాటు అయితే వచ్చింది. ఇక ఏడాది కంటే ఎక్కువ సమయం నుంచి upi ఐడీలు, నెంబర్లు వినియోగంలో లేకపోతే ఇవన్నీ డీయాక్టివేట్ కానున్నాయి, అంటే ఆపేయబోతున్నారు. ఈ మేరకు నేషనల్ పే పేమెంట్ కార్పొరేషన్ తెలియజేయడం అయితే జరిగిందనమాట. డిజిటల్ వ్యాలెట్లు లేదా ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్స్ను ఉపయోగించి చేసే upi చెల్లింపులపై ఒకటి పాయింట్ ఒక శాతం ఇంటర్చేంజ్ ఛార్జీలు అయితే వర్తించనుంది. రెండు వేల పైన చేసే వర్చువల్ లావాదేవీలపై మాత్రం ఈ తరహా ఛార్జీలు అయితే విధిస్తారన్నమాట. బ్యాంకు ఖాతా నుంచి బ్యాంకు ఖాతాకు లేదా సాధారణ upi చెల్లింపులపై ఎటువంటి ఛార్జీలు ఉండవని ఎన్పిసిఐ స్పష్టం చేసింది. ఇకపై upi యాప్ల నుంచి ఎవరికి చెల్లింపులు చేసినా వారి బ్యాంకు ఖాతాలో ఉండే పూర్తి పేరు తెరపై కనిపిస్తుంది. తప్పుడు లావాదేవీలకు అరికట్టేందుకు ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. ఆర్బీఐ జపాన్కు చెందిన హిటాచీ కంపెనీతో భాగస్వామ్యం కుదుర్చుకుంది. దేశవ్యాప్తంగా upi ఏటీఎంలను ఏర్పాటు చేయనుంది. ఫలితంగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి నగదు విత్డ్రా చేసుకునే వెసులుబాటు అందుబాటులోకి అయితే రాబోతుంది. దేశవ్యాప్తంగా అమల్లోకి అయితే తీసుకొస్తున్నారు. ఇక త్వరలో upi ట్యాప్ అండ్ పే విధానాన్ని కూడా అందుబాటులో తీసుకొస్తామని ఎన్పిసిఐ ప్రకటించింది. అంటే క్యూఆర్ కోడ్ స్కానింగ్ లేదా ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాల్సిన అవసరం లేకుండానే చెల్లింపులు చేసే వెసులుబాటు అందుబాటులోకి అయితే రాబోతుంది. దీన్ని ఫోన్లో నియర్ ఫీల్డ్ కమ్యూనికేషన్ ఫీచర్ అందుబాటులోకి అయితే ఉంచుతారన్నమాట. upi ద్వారా కొత్త వారికి చేసే తొలి చెల్లింపు మొత్తం రెండు వేలు దాటితే లావాదేవీ పూర్తి కావడానికి నాలుగు గంటల సమయం పట్టేలా మార్పులు చేసే యోచనలో ఎన్పిసిఐ ఉన్నట్లు ఇటీవల వార్తలు అయితే వచ్చాయి. మోసపూరిత లావాదేవీలను అరికట్టడంలో భాగంగానే ఈ కొత్త విధానాన్ని అందుబాటులోకి తీసుకురావచ్చని యోచిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. దీనిపై ఇప్పటివరకు ఎలాంటి ఆధారిత ప్రకటన కూడా రాలేదు. సో ఈ విధంగా కీలక మార్పులు అయితే వచ్చినాయి అన్నమాట upi చెల్లింపుల్లోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.